Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. గుడ్ న్యూస్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ప్రకటించిన తాజా అప్డేట్ ప్రకారం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ప్రతి లబ్ధిదారుడికి మొత్తం ఐదు లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించనున్నారు. అంటే ఇల్లు కట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది. ఈ మొత్తాన్ని నాలుగు విడతలుగా చెల్లిస్తారు. మొదటి విడతగా బేస్మెంట్ వరకు పూర్తి చేస్తే లక్ష రూపాయలు ఇస్తారు. రెండో విడతగా రూఫ్ లెవెల్కి చేరుకున్న తరువాత మరో లక్ష రూపాయలు వస్తుంది. స్లాబ్ వేశాక మూడో విడతలో రెండు లక్షలు విడుదలవుతాయి. చివరిగా మనకు ప్లాస్టరింగ్ మరియు ఫినిషింగ్ పూర్తయిన తరువాత నాలుగో విడతగా మరో లక్ష రూపాయలు అందిస్తారు. సో ఈ విధంగా మొత్తం ఐదు లక్షలు పూర్తిగా ఇల్లు నిర్మాణానికి ప్రభుత్వం అందజేస్తుంది. సో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ కొత్త చెల్లింపు షెడ్యూల్ వల్ల లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది ఉండదని, ప్రభుత్వం పారదర్శకంగా నిధులు విడుదల చేస్తుందని తెలిపారు. లబ్ధిదారులు సమయానికి ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేస్తే అదనంగా ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుంది. ఈ పథకం ద్వారా ప్రజలకు మూడు ప్రధాన ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి, సొంత ఇల్లు రూపంలో స్థిర నివాసం. రెండవది, ఉపాధి హామీ పథకం ద్వారా రోజువారీ ఆదాయం. మూడవది, మరుగుదొడ్డి నిర్మాణం ద్వారా ఆరోగ్య భద్రత. సో ఈ మూడు ప్రయోజనాలు పేదల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో కీలకంగా మారతాయి. ముఖ్యంగా స్లాబ్ దశలో రెండు లక్షల రూపాయల్లో, అలాగే మనకు లక్ష నలభై నలభై వేల రూపాయలు నేరుగా ప్రభుత్వ ఖాతా నుండి ఇంటి బిల్లులకు జమ అవుతుంది. మిగిలిన అరవై వేలు ఉపాధి హామీ పథకం ద్వారా లబ్ధిదారుల ఖాతాల్లోకి అయితే వేస్తుంది. సో అంతేకాకుండా త్వరలో ఇల్లు లేని వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి స్థలాలు కూడా ఇవ్వబోతున్నారు. పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు చొప్పున కేటాయిస్తారు. సో ఇందుకోసం రేషన్ కార్డు, ఆధార్ కార్డు అడ్రస్లో తెలంగాణ నివాసం, caste, income certificate, current meter మన పేరు మీద ఉండటం, అలాగే ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి. ఇవన్నీ సిద్ధంగా ఉంచుకుంటే త్వరలో ప్రభుత్వం మనకు స్థలాల కేటాయింపును ప్రారంభించనుంది. సో మొదట ఇళ్ల నిర్మాణం, ఆ తర్వాత ఇంటి పట్టాల పంపిణీ జరుగుతుంది. సో ఈ పథకం వల్ల నిజంగా పేదలకు పెద్ద ఆశీర్వాదం లభించబోతుంది. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఇల్లు కట్టుకునే వారు అందరితో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.